జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సమావేశం, అదేవిధంగా పెద్దలు, మరి press, print and electronic media సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున మా నాయకులు రావు చౌదరి గారు, శ్రీపల్ ప్రసాద్ గారు, టౌన్ కమిటీ సభ్యులు, టౌన్ జనసేన పార్టీ నాయకులు, మా ఏర మహిళ సోదరీమణులు, one town and two town committee నాయకులు, వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నచ్చినటువంటి పార్టీలు ఎన్నున్నప్పటికీ కూడా కార్యకర్తల యొక్క మనోభావాలని పరిగణలోకి తీసుకోలేని లోకంగా క్రియాశీలకంగా ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క నమ్మిన నాయకుడి కోసం, సిద్ధాంతాల కోసం తమ యొక్క విలువైనటువంటి సమయాన్ని అన్ని విధాలుగా సమయం, ఆర్థికం, మానసికంగా సిద్ధమై గత యాభై ఏడు యాభై ఎనిమిది నెలలుగా జనసేన పార్టీ బలోపేతం కోసం నా యొక్క పార్టీ ఇచ్చినటువంటి ఆలోచన మేరకు నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాల మీద కానివ్వండి, మేము ఇచ్చినటువంటి పిలుపుల్లో అన్నింటిలో కూడా వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించి ఇప్పటి వరకు నా వెన్నున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. ఇక ముందు కూడా ప్రజా హిత కార్యక్రమాల్లో, ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్లో వారందరూ కూడా చైతన్యంతో వారికి ఉన్నటువంటి మంచి ఆలోచనని సమాజానికి అందించడం కోసం నేను పంచుకునేటువంటి భావజాలంలో వారు కూడా తోడుగా ఉండి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దాదాపు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మొదలుకొని తర్వాత కూడా నన్ను నమ్మి విశ్వసించి నా పైన విశ్వాసం ఉంచి అనేక మంది పెద్దలు, రాఘవేశ్వర చౌదరి గారు కానివ్వండి, సిరిపాల్ ప్రసాద్ గారు కానివ్వండి, అట్లాగే ఖమ్మంపాటి రామ్మోహన్ రావు గారు, మరి ముఖ్యంగా ఈ మధ్యకాలం అనేక మందిని తీసుకొచ్చి జాయిన్ చేసినటువంటి మా తమ్ముడు శ్రావణ్ కుమార్ గుప్తా ఆర్వైశ్య కమ్యూనిటీ నుంచి, ఇంకా అనేక మంది డివిజన్స్లో మా తమ్ముళ్ళు సోదరులు చాలామంది తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఒక మంచి సుస్థిరమైనటువంటి రాష్ట్రంలో పరిపాలన అందిస్తారన్నటువంటి ఆలోచన విధానాలతో చాలామంది వచ్చి జాయిన్ అయ్యారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. పొత్తుల్లో భాగంగా ఏలూరులో తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది.
దాన్ని స్వాగతిస్తూ భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మేము చేయబోయేటువంటి జర్నీ ఏ రకంగా ఉండాలి అనే దాని మీద మా పెద్దలు కూర్చొని నిర్ణయిస్తారు. దాంట్లో మా టౌన్ పార్టీ అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ గారు, అట్లాగే పెద్దలు ఎలక్షన్ క్యాంపెయిన్ ఉమ్మడి జిల్లా చైర్మన్ అయినటువంటి కన్వీనర్ అయినటువంటి రాఘవ చౌదరి గారు, మా పెద్దలు సిరిపల్లి ప్రసాద్ గారు, మా సోదరులు పండు, గౌరీ, సాయి గారు, శనివారపుపేట నుంచి ప్రసాద్ గారు, వీళ్ళంతా ఉండి కొంత కార్యాచరణ అనేది వాళ్ళు రెడీ చేస్తారు. ఏ రకంగా జర్నీ చేయాలనే దాని మీద వాళ్ళు నిర్ణయం చేస్తారు. వాళ్ళ నిర్ణయానికి నేను కూడా కట్టుబడి కార్యకర్తల యొక్క మనోభావాలను ఎక్కడా కూడా దెబ్బతీయకుండా, అట్లాగే మహిళల నుంచి మా సోదరి కావూరి వాణి గారు కూడా ఈ టీంలో ఉంటారు. ఎక్కడా కూడా కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా వారి ఆలోచన మేరకు మేమందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి మీడియా మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ మైక్ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్న. తర్వాత కార్యకర్తలు వాళ్ళతో విడివిడిగా మాట్లాడి వారి యొక్క కార్యాచరణని ఇప్పుడు మేము తీసుకున్నటువంటి టీం వాళ్ళే నిర్ణయం చేసి వాళ్ళ నిర్ణయం మేరకు మేము పాల్గొంటాం. బ్యాటరీ అయిందా?
బ్యాటరీ లీక్ అయ్యి అది మైక్ సరిగ్గా లేదు. బ్యాటరీ ఏ చరణ్ దాంట్లో బ్యాటరీ
టీడీపీలో కలిసే ఉంటారా, లేకపోతే అధిష్టానం నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించి ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
వాళ్ళు డిస్కషన్ చేశాక
మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారు ఈరోజు చెప్తారా, మళ్ళీ ఇంకా కాసేపు
ఒక టైం ఉంది.
టైం అవ్వండి, ఒక్క టూ డేస్ టైం అవ్వండి.
అంటే.
ఇప్పుడు మా హలో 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 ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ
మాట్లాడబాకండి, సైలెంట్ ఉండండి. మామూలుగా మాట్లాడుతూ సైలెంట్.
ఆల్రెడీ మా జిల్లా నాయకత్వం వచ్చింది, మా జిల్లా ప్రెసిడెంట్ గారు వచ్చారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు సాయి గారు, రవికుమార్ గారు వాళ్ళు వచ్చారు. వాళ్ళు చెప్పారు, నాదేమో సొంత నిర్ణయం కాదు, నాదంతా కూడా కార్యకర్తలు సంబంధించినటువంటి వారి నిర్ణయం, నాతో పాటు జర్నీ చేసేటువంటి పెద్దల యొక్క నిర్ణయం. వారి నిర్ణయం మేరకు నేను టూ డేస్లో నా నిర్ణయాన్ని వెల్లడిస్తాను.